మీ ఇంట్లో మార్నింగ్ రొటీన్స్ అరుపులతో మొదలవుతున్నాయా? మీ కిడ్స్ ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదా? ఒక్కసారి కూడా స్కూల్కి టైంకి రెడీ అవ్వడానికి ఆలస్యం చేస్తున్నారా? నేను ఇదే అనుభవించేదాన్ని, బాగా స్ట్రెస్గా ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఇప్పుడు మా ఇంటి ఉదయాలు చాలా ప్రశాంతంగా మారిపోయాయి. పిల్లాడు తనంతట తానే లేచి స్కూల్కి రెడీ అవుతున్నాడు. వాటర్ బాటిల్ పెట్టావా అని అడుగుతున్నాడు కూడా. ఇదంతా చిటికలో జరిగిపోయింది. అతన్ని మార్చలేదు, నేను మాట్లాడే విధానాన్ని మార్చాను. అది కేవలం ఒకే ఒక వాక్యం. ప్రతిరోజు రాత్రి నిద్రకు ముందు చెబుతున్నాను. అది అతని ఉదయాన్నే మార్చేసింది. రేపు నీవు మంచి పని చేస్తావని నాకెంతో నమ్మకం ఉంది అని. మన మాటల్లో పిల్లలకు ఉండే విశ్వాసం వాళ్ళని మార్చుతుంది. ఈ వాక్యాన్ని ఈరోజు రాత్రి మీరు కూడా ప్రయత్నించండి. రేపు ఉదయం మ్యాజిక్ చూస్తారు. parenting అంటే నియంత్రణ కాదు, అది ఒక అనుబంధం. మీకు తెలిసిన పేరెంట్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.